కూడా ఇంకేంటి మంత్రి పదవి మళ్ళీ అక్కడ కందుల దుర్గేష్కి ఇచ్చి ఆయన ప్రత్యర్థి అయిన కందుల దుర్గేష్కి ఇచ్చుకుంది.
హ్మ్. అదే. హ్మ్. అదే. అదే. హ్మ్.
అంటే ఒక స్ట్రాటజీ ఉంటుంది.
హ్మ్.
అట్లాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇతని పేరు దాని పే మన పార్టీ తనను నమ్మారు అనుకోండి, యనమల రామకృష్ణుడు ఎంత ఓటమి పాలైనా సరే తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఆయన తన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అట్లాగా మనిషిని కాపాడుకుంటూ వస్తారు, పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవం ఇచ్చుకుంటూ వస్తారు.
ఆయనొకడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. హ్మ్. ఆయన ఓడిపోతున్నా సరే అవును. హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో వాళ్ళని ఊరడిస్తారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కంప్లీట్ ఇది కొత్త రాజకీయం, అంటే సొంత పార్టీ అయింది.
అపోజిట్టా? హ్మ్. హ్మ్. హ్మ్.
సొంత పార్టీ కాబట్టి సున్నాతో ప్రారంభించాడు, వాళ్ళ అమ్మతో ఒకటి, ఆ తర్వాతన వచ్చినోళ్ళు రెండు మూడు నాలుగు ఐదు, అలాగ వచ్చిన వాళ్ళల్లో ఆయారం గయారంలో ఉన్నారు, వెళ్ళినోళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉన్నటువంటి వాళ్ళు ఇది ఉన్నది.
హ్మ్. హ్మ్. అదే. పెరిగినియి. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి తన యాటిట్యూడ్ ఎట్లుంటుంది, ఇది నా ఆస్తి, నా ఆస్తిలో వాటా కోసం వచ్చారు, తర్వాత మళ్ళీ ఇక్కడ నేను ఖర్చు ఇవ్వలేనన్నప్పుడు వెళ్ళిపోతున్నారు, రైట్ కానివ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని ఊరడించడం, నాటకాలు ఆడటం అతనికి రాదు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవడన్నా సాధారణంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు గుర్తుంది కదా, ఇది.
హ్మ్. హ్మ్.